ఈ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు poll day monitor monitoring system అనే పేరుతో ఒక యాప్ని పరిచయం చేయడం జరుగుతుంది. మరి ఈ యాప్లో ఎన్నికలు మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో స్టార్ట్ అయిన నుంచి చివరికి మన మెటీరియల్ని మరలా చేరవేసేంత వరకు వివరాలన్నింటినీ కూడా టైం బాండ్ ప్రకారం టైం టు టైం ఈ యాప్లో మనం సబ్మిట్ చేయవలసి ఉంది. దీన్ని మూడు స్థాయిల్లో డిజైన్ చేశారు. జిల్లా స్థాయిలో మానిటరింగ్ చేయడానికి, అలాగే ఆర్ఓ స్థాయిలో మానిటరింగ్ చేసేటటువంటి విధానం, అలాగే పిఓ లెవెల్లో ఆ పిఓ తన పోలింగ్ స్టేషన్లో జరిగేటటువంటి అన్ని వివరాలు కూడా పొందుపరిచే విధంగా ఈ యాప్ని డిజైన్ చే డిజైన్ చేయడం జరిగింది. ఈ యాప్లో అన్ని వివరాలు పిఓ టైం బాండ్ ప్రకారం ఆ సమయానికి అనుగుణంగా సబ్మిషన్ చేయవలసి ఉంటుంది. మరి యాప్ యూజర్ నేమ్ అనేది పిఓ ఫోన్ నెంబర్ ఉంటుంది. అలాగే పాస్వర్డ్ డిఈఎంఓ డెమో అని ఉంటుంది. ఎవరైతే పిఓగా అపాయింట్ అయ్యారో వాళ్ళ ఫోన్ నెంబర్ ఆధారంగానే ఈ లాగిన్ అనేది ఉంటుంది. మరి ఇందులో మూడు విభాగాలు, pre poll, mock poll, actual poll అని మూడు విభాగాలు విభజించడం జరిగింది. ఇందులో మొదటిది ప్రీ పోల్. అంటే యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఈ రకంగా వస్తుంది. అందులో ప్రీ పోల్ మీద క్లిక్ చేసినట్లయితే స్టార్టెడ్ ఫ్రమ్ డిస్పాచ్ సెంటర్ అని ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. ఈ స్టార్టెడ్ ఫ్రమ్ డిస్పాచ్ సెంటర్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేసినట్లయితే దాని మీద స్టార్టెడ్ ఫ్రమ్ డిస్పాచ్ సెంటర్ అనే ఆప్షన్లో క్లిక్ చేస్తే started from dispatch center with election kit అని అడుగుతుంది. అక్కడ మనం ఎస్ అని టైప్ చేసి సబ్మిషన్ చేసినట్టయితే నెక్స్ట్ కాలంలోకి మనం వెళ్ళాలి. ఆ తర్వాత reached polling station, reached polling station అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినట్టయితే polling party has reached the polling station అంటే మనం ఎస్ అని నొక్కితే నెక్స్ట్ కాలంలోకి వెళ్తాం. Next appointment of polling agents, next column appointment of polling agents. మరి దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే polling agents have been appointed by issuing I D cards and were informed to attend mock poll at five A M అని అడుగుతుంది. దాని మీద మనం ఎస్ క్లిక్ చేస్తే నెక్స్ట్ మనకి setting up of polling station అనే ఆప్షను వస్తుంది. ఈ setting up of polling station అనే ఆప్షన్ మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ web cam installation process have been successfully completed అని అడుగుతుంది. ఒకవేళ వెబ్ క్యామ్ లేకపోతే నో అని పెట్టి దానికి సంబంధించిన రీజన్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే next voting compartment are arrange P C followed by A C అని అడుగుతుంది. వెంటనే దానికి సంబంధించిన ఫోటోను కూడా మనం తీయవలసి ఉంటుంది. Posters displayed in the polling station అడుగుతుంది. ఎస్ అని నొక్కితే దానికి సంబంధించిన ఫోటో మనం తీయాలి.
ఉంటుంది. దీంతో మనకి ప్రీపోల్ అనేది కంప్లీట్ అవుతుంది. ప్రీపోల్ తర్వాత ఉండే ఆప్షను మాక్ పోల్. ఈ మాక్ పోల్ బటన్ మనం క్లిక్ చేసినట్లయితే ఈ మాక్ పోల్లో మళ్ళీ సబ్ కాలమ్స్గా మాక్ పోల్ స్టార్టెడ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ మాక్ పోల్ స్టార్టెడ్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేసిన వెంటనే mock poll started for both P C and A C E V Ms అని అడుగుతుంది. అక్కడ మనం ఎస్ క్లిక్ చేయాలి. అలాగే two or more polling agents present, polling agents ఆ సమయానికి వస్తే ఎస్ అని పెడతాం, లేకపోతే నో అని పెట్టి దానికి సంబంధించిన రీజను మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాక్ పోల్ కంప్లీటెడ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే అక్కడ మనకి mock poll completed for both P C and A C E V Ms అని అడుగుతుంది. కంప్లీట్ చేస్తే ఎస్ అంటాం. Mock poll certificate is filled అనే ఆప్షన్ క్లిక్ చేసి మనం ఎస్ అని నొక్కితే నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఆ తర్వాత clearing of mock poll, clearing of mock poll ఆప్షన్లో mock poll cleared in C U and total zero అని మనం ఓకే చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్లోకి మనం వెళ్ళినట్టయితే removal of mock poll slips అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద మనం క్లిక్ చేస్తే mock poll slips removed from P C V V PAT and sealed in black cover అని అడుగుతుంది. దాన్ని మనం ఎస్ క్లిక్ చేయాలి. అలాగే mock poll slips removed from A C V V P T and sealed in black cover అని అడుగుతుంది. దాని మీద కూడా మనం ఎస్ అని నొక్కితే నెక్స్ట్ ఆప్షన్ ఆప్షన్లోకి వెళ్తాం. ఆ తర్వాత సీలింగ్ ఆఫ్ ఈవీఎంస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేసిన వెంటనే sealing of P C E V M completed అనే ఆప్షన్ అడుగుతుంది. అప్పుడు మనం ఎస్ అని క్లిక్ చేస్తాం. ఒకవేళ నో అంటే రీజన్ చెప్పాలి. అలాగే sealing of A C E V M completed అని అడుగుతుంది. అక్కడ కూడా మనం ఎస్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత చివరిది replacement of E V M during mock poll. అంటే మనం మాక్ పోల్ చేసే టైంలో ఏదైనా ఈవీఎం ప్రాబ్లం వచ్చినట్లయితే పీసీఈవీఎం, ఒకవేళ పార్లమెంటు ప్రాబ్లం వస్తే పార్లమెంట్ ప్రాబ్లం వచ్చిందని పెడతాం. ఒకవేళ ప్రాబ్లం లేకపోతే నో అని పెట్టి వర్కింగ్ కండిషన్లో ఉందని చూపిస్తాం. అలాగే అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి ఈవీఎం కూడా సరిగ్గా పనిచేస్తే A C E V M replace during mock poll అంటే నో అని పెట్టి ఆ ఈవీఎం అనేది బాగా పనిచేసిందని మనం అక్కడ రిమార్క్ కాలంలో సబ్ పెట్టి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. దీంతో మనకి మాక్ పోల్ కాలం అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఆ మాక్ పోల్కి సంబంధించినటువంటి అన్ని టైల్స్ కూడా మనం పూర్తి చేసిన వాళ్ళు అవుతాం. ఆ తర్వాత మనం తర్వాత ఆప్షను అంటే ప్రీపోల్ పూర్తి చేయడం జరిగింది, అలాగే మాక్ పోల్ పూర్తి చేయడం జరిగింది. తర్వాత యాక్చువల్ పోల్లోకి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి అక్కడ యాక్చువల్ పోల్ అనేటటువంటి టైల్ మీద మనం క్లిక్ చేసినట్లయితే అందులో first one started start of actual poll అనే టైల్ ఉంటుంది. ఆ టైల్ని మనం క్లిక్ చేసిన వెంటనే start actual poll has started అని అడుగుతుంది. మనం యాక్చువల్ పోల్ స్టార్ట్ చేసినట్లయితే ఎస్ అని క్లిక్ చేస్తాం. అలాగే ఆ తర్వాత నెక్స్ట్ టైల్ ఏంటంటే voter time out at nine A M, అంటే ఓటరు తొమ్మిది గంటలకి, అంటే ఏడు నుంచి తొమ్మిది మధ్యలో ఆ రెండు గంటల్లో ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది మనం ఇవ్వాలి. ఆ రకంగా పదకొండు గంటలకి, ఒంటి గంటకి, మూడుకి, ఐదుకి కూడా ఎంతమంది ఓటు వేశారనేది మనం చూపించవలసి ఉంటుంది. ఎన్ని ఓట్లు పడ్డాయి ఒక్కొక్క టైంలో కూడా ప్రతి రెండు గంటలకి ఎన్ని ఓట్లు పడ్డాయి అనే విషయాన్ని మనం అక్కడ చూపించి సబ్మిషన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఈ టైం అవుట్ తర్వాత number of tokens issued at six P M, అంటే మనం పోలింగ్ సమయం ముగిసిన తర్వాత ఇంకా లైన్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఎన్ని ఓట్లు ఇచ్చామనేది చూపించాలి. తర్వాత క్లోజ్ ఆఫ్ పోల్ అనేటువంటి ఆప్షన్లోకి మనం వెల్ వెళ్తాం. ఈ క్లోజ్ ఆఫ్ పోల్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఆ టైల్ క్లిక్ చేసిన వెంటనే మనకి total votes recorded in C U seventeen A voter register and form seventeen C tallied and found equal అని అడుగుతుంది. అక్కడ ఎక్స్ నొక్కాలి. అలాగే క్లోజ్ బటన్ is pressed అంటే ఎస్ అంటాం. ఈవీఎం సీలింగ్ is completed అంటే ఎస్ అని నొక్కితే అక్కడితో ఆ టైల్ కంప్లీట్ అవుతుంది. ఆ తరువాత ఫైండ్ వాటర్ టైమ్ అవుట్ అనే ఆప్షన్ టైల్ క్లిక్ చేసినట్లయితే ఫై ఫైనల్ వాటర్ టైమ్ అవుట్ ఎంత చివరిగా ఎంతమంది ఓట్లు వేశారో అక్కడ ఆ వివరాలు మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత sealing of E V Ms and filling forms అనే ఆప్షన్ ఉంటుంది. అందులో sealing of P C E V M completed, అలాగే సీలింగ్ ఆఫ్ ఏసీఈవీఎం కంప్లీటెడ్, అలాగే P C E V M replace during mock poll actual poll, అలాగే A C E V M replace during actual poll అనే ఆప్షన్ అడుగుతుంది. అలాగే ఆల్ నెసెసరీ ఫామ్స్ ఫిల్డ్ అని అడుగుతుంది. ఇందులో వివరాలన్నీ కూడా ఒకవేళ మనం ఏమైనా ఈవీఎంస్ రీప్లేస్ చేసినట్లయితే ఎస్ అని పెడతాం, లేకపోతే నో అని పెట్టి అవి వర్క్ చేసే అని మనం చూపించవలసి ఉంటుంది. అలాగే అసెంబ్లీకి సంబంధించి, పార్లమెంటుకు సంబంధించి ఏమైనా రీప్లేస్ చేసినట్లయితే ఎస్ అని పెడతాం, లేకపోతే నో అని పెట్టి అవన్నీ కూడా బాగా వర్క్ చేసే అని చూపించవలసి ఉంటుంది. దాంతో ఆ టైల్ కంప్లీట్ అవుతుంది. చివరిగా safe arrival of reception centre అని అడుగుతుంది. దాంతో మనం ఎస్ అని నొక్కితే ఆ PDMS యాప్ అనేది కంప్లీట్ అవుతుంది.